హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పులిహోర. ఈ పులిహోరని దేంతో చేసానని అనుకుంటున్నారా? దబ్బకాయ పులిహోర అండి. ఈ దబ్బకాయ పులిహోర చాలా టేస్టీగా అయితే వచ్చింది, ఇంకా చాలా బాగుంది. ఇంకా నేనైతే ఫస్ట్ టైం చేసిన, అలాగే మా అమ్మగారు చేస్తూ ఉండే చిన్నప్పుడు మాకైతే మా ఇంట్లో దబ్బ చెట్టు ఉంటుండే, ఆ చెట్టు నుంచి చేస్తూ ఉండే. కానీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక 20 సంవత్సరాల తర్వాత అయితే ఈ దబ్బకాయ పులిహోరని అయితే నా చేతులతో నేను చేసుకుంటున్నాను. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నది, కానీ కొంచెం భయపడతా చేసిన, ఎందుకంటే ఎలా చేయాలా ఏంటి అని చెప్పి. కానీ నేను నిమ్మకాయ పులిహోర ఎలా చేస్తానో అలానే చేసిన. చూడండి, ఇలా ఒక దబ్బకాయనైతే తీసుకుని ఇదంతా మనకి అవసరం లేదు, ఒక చెక్క కూడా అవసరం లేదు. దీంట్లోకి చాలా ఇది రసం అయితే ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా అన్నం అయితే తీసుకున్నా. వేడి వేడి అన్నాన్ని ఇలా చల్లారబెట్టి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇంకా పల్లీలు, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అన్నీ, కరివేపాకు అన్నీ మనము పులిహోరకి ఏ విధంగా తీసుకుంటామో అలాగే అన్నీ తీసుకున్నాము. తీసుకుని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మరి ఆయిల్ ఎక్కువ కాకుండా ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి వేసి వేపించుకుని అవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత పల్లీలను అయితే ఇలా వేసేసుకుంటున్నా. పల్లీలు చూడండి, పల్లీలు వేగిన తర్వాత కొంచెము ఈ పోపులన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ పోపులన్నీ వేసేసుకుని వేపించేసుకోవాలి. ఇదంతా మనము నిమ్మకాయ ఎలా పులిహోర తయారు చేస్తామో అంతేనండి. ఎంతో టేస్టీ అయిన ఈ పులిహోరని ఒక 5 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. కానీ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా పోపు దినుసులన్నీ బాగా వేపించేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న రైస్కి ఒక హాఫ్ స్పూను సాల్ట్ అయితే సరిపోతుందని నాకు అనిపించింది. అందుకనే నేను ఒక హాఫ్ స్పూను సాల్ట్ అయితే వేసుకున్నా. ఇంకా నాకు దబ్బకాయలు మనకి ఇక్కడ దొరకవు. ఇంకా మొన్న ఊరు వెళ్ళినప్పుడు అన్నయ్య వాళ్ళు స్టేషన్కి తీసుకొచ్చి ఇచ్చారు దబ్బకాయలు. అందుకని ఇంకా పచ్చడి పెట్టుకుంటారంట, కానీ చూడాలి, పచ్చడి పెట్టాలి. ఇంకా నేను తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన, చూడాలి టైం కుదిరినప్పుడు పచ్చడి పెడతా. ఇప్పుడైతే రసం చూడండి, ఒక 2 టేబుల్ స్పూన్లు రసాన్ని అయితే తీసుకున్నా. ఇగో ఇలా గరిటెలోకి రసం పిండుకుని సీడ్స్ ఉంటాయి కదా, ఇలా పక్కకి సైడ్ కొంపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి వేడిమి ఉన్నప్పుడే, ఎందుకంటే పసుపు వాసన అనేది ఉండదు అలా వేసుకోవడం వల్ల. పోపు దినుసులు కొంచెం వేడిగా ఉన్నప్పుడే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఈ అన్నంలోకి వేసేసుకున్న పోపు దినుసులన్నీ వేసుకుని ఇలా చేతితోటి అయితే కలిపేసుకుంటున్నా. చూడండి, వేడి వేడి అన్నం కూడా వేడివేడిగా ఉంది, ఇంకా పోపు దినుసులు కూడా వేడివేడిగా ఉన్నాయి. ఇంకా స్పూన్తో కలిపితే అన్నానికి ఈ రైస్కి అయితే పట్టదు కదా, అందుకనే చేతితోటి అయితే ఇలా కలిపేసిన. చూడండి, ఇంకా చెక్క మొత్తం రసం అంతా అలానే ఉంది. 2 టేబుల్ స్పూన్లు రసం అయితే ఈ అన్నానికి సరిపోయింది. ఎంతో టేస్టీగా చాలా బాగా కుదిరింది. ఇంకా సాల్ట్ సరిపోదు అనుకుంటే కొంచెం వేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.